Telugu cinema అంతర్జాతీయ స్థాయికి చేరటంతో ఇతర భాషల నటీనటులు సైతం తెలుగు సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకు బాలీవుడ్ యాక్టర్స్ అతీతం కాదు. ఇప్పటికే పలువురు బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చి అదరగొడుతున్నారు. వీరిలో ఒక అమ్మడికి మాత్రం అవకాశాలు క్యూ కడుతున్నాయట.
అలియా భట్ నుంచి మొదలుకుని జాన్వీ కపూర్ వరకు టాలీవుడ్ స్టార్స్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. మరికొందరు తెలుగు సినిమాలో స్పెషల్ సాంగ్స్లో మెరుస్తున్నారు. ఈ లిస్ట్లో మరో బాలీవుడ్ హీరోయిన్ చేరిపోయింది. తాజాగా ఓ బాలీవుడ్ ముద్దుగుమ్మ ఇప్పుడు తెలుగులో వరుస అవకాశాలను అందిపుచ్చుకుంటుంది. ఆ హీరోయిన్ పేరు ayesha khan. ఈమె తెలుగు వాళ్లకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ ఇటీవల హిందీ బిగ్ బాస్ సీజన్ 17 ద్వారా బాగా పాపులర్ అయ్యింది. బిగ్ బాస్కి వెళ్లకముందు హిందీలో పలు సీరియల్స్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న ayesha khan బహుముఖం అనే చిత్రంతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. అయితే ఈ సినిమా పెద్దగా ఆడలేదు. ఇక రీసెంట్గా హిందీలో ప్రసారమైన బిగ్ బాస్ 17తో యూత్లో మంచి క్రేజ్ తెచ్చుకున్న ayesha khan ఇప్పుడు తెలుగులో వరుస ఆఫర్స్తో బిజీ బిజీగా గడుపుతోంది. ఇప్పటికే విశ్వక్సేన్ నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో స్పెషల్ సాంగ్లో నటించిన ఈ బ్యూటీ లేటెస్ట్గా యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మాణంలో శ్రీ విష్ణువు హీరోగా నటిస్తున్న ఓం భీమ్ బుష్లో హీరోయిన్గా నటిస్తోంది. ఇక తాజాగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్ నటిస్తున్న లక్కీ భాస్కర్లో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. అంతేకాదు, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో మరో సినిమా ఆఫర్ కూడా దక్కించుకున్నట్లు సమాచారం. ayesha khan నటిస్తున్న ఈ సినిమాలో ఏ ఒక్కటి హిట్ అయినా అమ్మడి దశ తిరిగిపోయినట్లే. పైగా ఈ సినిమాలన్నీ ఇయర్లోనే రిలీజ్ అవుతుండటం విశేషం. మరి ఈ సినిమాలతో ఆయేషా తెలుగులో ఎలాంటి క్రేజ్ తెచ్చుకుంటుందో చూడాలి.